చాలా మంది జంటలు ప్రెగ్నెన్సీ కోసం ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు. సో విసుకొచ్చేసి చాలు ఇంకా మాకు వద్దు ట్రీట్మెంట్ అని స్టాప్ చేసేస్తారు. తర్వాత వాళ్ళకి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వస్తుంది. సో ఇలాంటి మిరకల్ మీరు విని ఉంటారు. దీని వెనక సైన్స్ ఏమి అంటే, యూజువల్లీ కపుల్స్ ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు చాలా స్ట్రెస్లో ఉంటారు. అరే ఇన్ని మెడిసిన్స్ వాడాలి, డాక్టర్ విజిట్ ఉంటుంది, ఈ టైంలోనే కలవాలి. సో ఈ స్ట్రెస్ వల్ల ఏమవుతుంది, మీ బాడీలో ఈ హార్మోన్స్ అన్ని ఇంబ్యాలెన్స్ అయిపోతుంది. సో అలాంటి టైంలో ఏమవుతుంది, మీకు పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అయ్యే అవకాశాలు ఉంటాయి, ఎగ్ క్వాలిటీ తగ్గిపోతుంది, భార్యాభర్తలు కలవకపోతారు, అప్పుడు ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది ఉంటుంది. సో మీరు ట్రీట్మెంట్ స్టాప్ చేయంగానే మీకు ఈ స్ట్రెస్ అనేది ఉండదు, రిలాక్స్ అయిపోతారు. సో కార్టిజోల్ హార్మోన్స్ తగ్గిపోతుంది, అప్పుడు మీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కూడా నార్మల్ అయిపోతుంది. సో ఈ రిలాక్సేషన్ వల్ల ఏమవుతుంది, ఎగ్ పెరిగి విడుదల అవుతుంది, స్పర్మ్ కౌంట్ క్వాలిటీలో ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, అప్పుడు ప్రెగ్నెన్సీ రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. మళ్ళీ మీరు కొన్ని మెడిసిన్స్ తీసుకొని ఉంటారు, దాని ఎఫెక్ట్ ఆఫ్టర్ ఎఫెక్ట్ అంటాం. మళ్ళీ కొన్నిసారి స్ట్రెస్ లేనప్పుడు ఏమవుతుంది, మీరు ముందు నుంచి ఏం life style, healthy life style maintain చేస్తున్నారో అది కంటిన్యూ చేస్తారు. మళ్ళీ మీకు ఎక్సర్సైజ్ చేయడానికి టైం దొరుకుతుంది, మైండ్ రిలాక్స్ అవుతుంది, మళ్ళీ భార్యాభర్తలు ఇంకా క్లోజ్ అవుతారు, భార్యాభర్తలు కలిసే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటుంది. సో ఈ సైకలాజికల్ రిలేషన్షిప్ ఏముంటుంది, ఇంటిమేసీ ఎక్కువ అవుతుంది, అప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు కూడా ఎక్కువ అవుతాయి.